తూర్పు విధి శ్రీ గంగానమ్మ శ్రీ మహాలక్ష్మమ్మ శ్రీ పోతురాజు బాబుల జాతర మహోత్సవాల కార్యక్రమంలో భాగంగా అత్యంత ప్రధాన ఘట్టమైన భూమి మీద పాదం మోపుగా అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు జాతర కమిటీ అధ్యక్షులు వంకినేని భానుప్రకాష్ పుట్లూరి సత్యకుమార్ వంకినేని మహేంద్ర కుమార్లు తెలిపారు శుక్రవారం ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు వివరాలను వెల్లడించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవంబర్ ఇరవై తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకు అమ్మవార్లకు స్నానాలు ఆచరించి ఘట ఆవాహన భూమి మీద పాదం మోపట నిర్ణయించామన్నారు అలాగే ఇరవై ఆరో తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు అమ్మవార్లను మేడల్లో ప్రవేశపెట్టడం జరుగుతుందన్నారు ఈ సందర్భంగా ప్రతి ఇంటికి జాతర వన్నె తెచ్చేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తూర్పువీద జాతర ఆధ్యాత్మిక జెండాలను ఈ సందర్భంగా ఆవిష్కరించారు ఈ కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని జాతర మహోత్సవాన్ని జయప్రదం చేయాలని వారు ఆకాంక్షించారు ఇది ఏంటంటే పోతరాజు బాబు గడ మన తూర్పు ప్రత్యేకమైన గడ అలాగే ఇది మహాలక్ష్మం వారి ఘటం ఇది వెండితో తయారు చేసింది ఇదేమో అమ్మవారి అభయ అలాగే అమ్మవారికి బొట్టు అలాగే అమ్మవారు ఇది నా కొట్టుకు సంబంధించింది ఈ అభయస్థలందరూ ప్రతి ఇంటికి ఇలా కొంతమంది స్టిక్కర్లు చేసుకుంటా ప్రతి ఇంటికి జెండా మేము కట్టుకుంటాం మాకు కావాలి అని అంటే మనవాళ్ళు శంకర్ వీళ్ళందరూ కూడా దీన్ని డిజైన్ చేసి పొద్దున్న ఎమ్మెల్యే గారితో ఓపెన్ చేయడం జరిగింది అలాగే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా మన గుడి వారు కూడా ఆవిష్కరణ చేసి దర్శించుకున్నారు ఇది తూర్పు వీధి జాతర చేయటంలో భాగంగా నాలుగు నెలల నాడు అందరు ప్రజాభిప్రాయం చేయటానికి మన తూర్పు వీధి పరిధిలో ఉన్న అమ్మవారి సేవకులతో కలిపి వారి అభిప్రాయాలు తెలుసుకోవటం జనాభిప్రాయం ఫీడింగ్ ఫీడ్బ్యాక్ తెలుసుకోవటం జాతర చేయాలా వద్దా అనే కన్ఫ్యూజ్ టైంలో ఇలా నాలుగు నెలల నాడు తెలుసుకుంటా అందరితో ప్రజలతో ఏకీపించి ప్రజలు చేయమంటాం మేము ముందు ఉంటాం మనం అందరం చేద్దాం అనే భాగంలో తూర్పు వీధి జాతరకి అంకరార్పణ జరిగింది ఈ సంవత్సరం కానీ ఈ జాతర అనేటువంటిది నూట యాభై ఏళ్ళ నుండి క్రమంగా జరుగుతూ వస్తుంది అదే టైం షెడ్యూల్ అనేటువంటిది కన్ఫ్యూజ్గా ఉండి పన్నెండేళ్ళకి చేయాలా ఏడేళ్ళకి చేయాలా అనేటువంటిది రకరకాలు కన్ఫ్యూజన్లో కాకుండా ప్రజలతో తీసుకుని జాతర షెడ్యూలు మన ముహూర్తం పెట్టించి ఇలా ఎమ్మెల్యే గారితో ఇదే గుడిలో జాతర షెడ్యూల్ ప్రారంభించడం జరిగింది ఆ ముహూర్తం పెట్టించి తర్వాత ఆ జాతర షెడ్యూల్లో భాగంగా ముడుపు కట్టడం అనేటువంటిది ఒక అంశం అక్టోబర్ ముప్పై ఒకటిన జరిగింది ఈ నెల ఈ నెల అక్టోబర్ ముప్పై ఒకటి జరిగిన తర్వాత అదే కొర్లబండి ఊరేగింపులో ఒక బా మెయిన్ ఒక వేప చెట్టుతో చేసే కొర్రల బండి అనేటువంటిది ఏక మానుతో చేయాలనే దాంతో ఈరోజున ఈ సంవత్సరం అని ఆ వేప చెట్టు భూమి నుండి వేరు చేయటం తొమ్మిది నవంబర్ జరిగింది అలాగే పదో తారీఖున ఆ సిరిమానోత్సవం యొక్క ఊరేగింపు కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది ఇవాళ ఈ రోజున ఇరవై రెండో ఇరవై ఇవాళ ఇరవై ఒకటో తారీఖు గత మూడు రోజుల నుండి కూడా పదకొండో శతాబ్దం నాటి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న చెరువులో ఒక నుయ్యి ఉన్నది ఆ నూతిలో నుండి ఘటావాహం చేయటానికి భూమి మీద పాదం మోపడం అనేటువంటిది అనాదిగా వస్తున్న ఆచారం మనకి ఈ అమ్మవారిని భూమి మీద పెట్టడం అనేటువంటిది ఆ అదే జాతరలో ప్రధాన ఘట్టంగా కూడా మొదలు పెట్టడానికి కూడా ఒక భాగం అది అది పదకొండవ శతాబ్దం నాటి నుయ్యి అనేటువంటిది ఆ చెరువు మధ్యలో ఉండటం అయ్యంగారు చరిత్రకారుడు అయ్యంగారు సూచించారు దా అది ఇరవై మూడో తారీఖున ఉదయం పొద్దున్న తొమ్మిదింటికి ఆ చెరువులో నుండి అమ్మవారిని ఘటావాహం చేసి భూమి మీద కాలం పాదం మోపడానికి ముహూర్తం నిర్ణయించారు దాంట్లో ప్రధానంగా ఇవాళ కూడా మధ్య మార్నింగ్ ఉదయం ఏంటంటే ఎమ్మెల్యే గారితో తూర్పు వీధి జాతర అనేటువంటిది ప్రతి వాళ్ళు పండుగ చేసుకోవటానికి ప్రతి వారు ఇంటి మీద జెండా ఎగరేయటానికి ఎమ్మెల్యే గారు ఓపెన్ చేశారు జాతర జెండా అనేటువంటిది ఉదయం ఇది రేపు ఇరవై మూడో తారీఖున కొన్ని వేల మందితో ఆ భూమి మీద కా పాదం మోపి ఇరవై ఆరో తారీఖున బుధవారం మూడు రాత్రులు నాలుగు పగళ్ళు అందరూ కూడా అన్ని వర్గాలు కూడా ఇలా షెడ్యూల్ వేసుకోవడం జరిగింది ఇదేమో బొందిలీ సంఘం వేసుకున్న షెడ్యూలు మూడు షిఫ్ట్లు ఎలా చేసుకుంటాం అనేటువంటిది అలాగే రజకులు అందరూ గుడి కమిటీ వారేంటి ఇక్కడ వేవర్స్ వారేంటి అందరూ కూడా అలా షెడ్యూల్ వేసుకుని మూడు రాత్రులు నాలుగు పగళ్ళు చేస్తా ఇరవై ఆరు బుధవారం రాత్రి తొమ్మిదిన్నరకి అమ్మవారికి మేడల్లో ప్రవేశపెట్టడం అనే కార్యక్రమం చాలా ఘనంగా చేయటానికి కూడా మనమందరం కలిసి చేద్దాము ఆ యొక్క మేడల్లో ప్రవేశపెట్టడం అంటే అంటే అమ్మవారిని వారి గృహప్రవేశం చేయటం అనేటువంటిది ఒక నానుడి ఇది ఇది అందరికీ కూడా తెలియపరచడానికి మనందరం కలుసుకోవడం జరిగింది కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఈ వీధి అమ్మవారు చరిత్ర అలాగే నిలిచిపోయే విధంగా మన అందరం చేయటానికి సహకరించి దీన్ని పేరు ప్రఖ్యాతులు ఇంకా రాష్ట్ర పండుగగా చేయటానికి మనందరం కూడా ముందుకు వెళ్తాకి ఈ ప్రయత్నం చేస్తున్నాం